Welcome to A1TV Telugu news. నేను భువన. ఇవాల్టి అప్డేట్స్ చూద్దాం. ఉద్దానం కిడ్నీ వ్యాధులు తీవ్రమవుతున్న ప్రభుత్వం స్పందించడం లేదని సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, కోనారి మోహన్ రావు ఆవేదన వ్యక్తం చేశారు. ఖాళీగా ఉన్న 40 డాక్టర్ పోస్టులు భర్తీ చేయాలని, అంతర్జాతీయ నిపుణులతో బృందం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఉచిత డయాలసిస్ రద్దుతో రోగులు 1600 రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తోందని విమర్శించారు. మంచినీటి సమస్యలు, ఆసుపత్రుల లోపాలపై వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు.
లేదు. ఇది తీవ్రమైన నిర్లక్ష్యం ప్రభుత్వం. ఇదేనా మీరు చేస్తున్న అభివృద్ధి అని చెప్పి మేము అడుగుతున్నాం. ఇది మీరు ఎందుకు చేయడం లేదని చెప్పి మేము ప్రశ్నిస్తాం. ఈరోజు ఇంత మృత్యు ఘోష కిడ్నీ వ్యాధులు పడుతుంటే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి ఇది పట్టదా అని మేము ప్రశ్నిస్తలుచుకున్నాం. ఎందుకంటే ఇవాళ కేంద్ర మంత్రిగా ఉన్నారు, మీరు కేంద్రం నుంచి నిధులు తీసుకొని వచ్చి ఈరోజు ఇక్కడ దానికి సంబంధించి ఆ రీసెర్చ్ని ఎందుకు మీరు ప్రారంభించడం లేదు? ఇది అభివృద్ధి కాదా అని మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, గతంలోనా డయాలసిస్ కి వచ్చే పేషెంట్లందరినీ 108 లో తీసుకొని వచ్చేవారు. ఈ రోజు 108 ఆపారు. ఈవేళ అక్కడి నుంచి పేషెంట్లు ఈ డయాలసిస్ కేంద్రానికి రాలేక తీవ్ర ఇబ్బందులు పడతారు. ఎందుకు మీరు 108 ఎట్టారు? ఇప్పుడు దీన్ని పునరుద్ధరించాలని చెప్పి మేము సిపిఎం పార్టీకి అనేక మాటలు చెప్తా ఉన్నారు. మీరు మంచినీళ్ళు ఇవ్వండి మహాప్రభు అని అడిగితే ఈ వేళ కూడా మీరు నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి. అందుకోసం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని ఖాళీగా ఉన్న పోస్టులు వెంటనే భర్తీ చేయాలా, డయాలసిస్ కేంద్రాలన్నీ పిహెచ్సిలో కూడా ఈ ప్రాంతంలో పెట్టాలి, మంచినీరు అన్ని గ్రామాలకి సరఫరా చేయాలి. అదేవిధంగా పెన్షన్ కూడా అందరికీ అందే పరిస్థితి లేదు. తొలి 3 తీర్మానం వచ్చేటప్పుడు ఇచ్చేవారు, ఇప్పుడు 6 పాయింట్లు వచ్చే వరకు కూడా ఆ పెన్షన్ ఇచ్చే పరిస్థితి లేదు. అందుకోసం అందరికి కూడా పెన్షన్ ఇవ్వాలా, ఇవ్వకపోతే భవిష్యత్తు.